ఆయన వెళ్ళి అపితకుచాంబ ముందు ఇలా నిలబడి చేతులొగ్గి నమస్కారం చేస్తున్నారు. అంతే, అమ్మవారికి అలంకారం చేసినటువంటి పువ్వులన్నీ జల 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 రాలి కింద పడిపోయి, ఓహో నన్ను అమ్మ అనుగ్రహించింది, గణపతి కదు మరి, గణపతి అంశ కదూ. ఆవిడికి అందులో కొడుకుని చూస్తే మహాప్రీతి, హేరంబుడిని పేరు మహానుభావుడికి. అమ్మవారు యొక్క కళ తగ్గించవలసి వస్తే శంకరాచార్యుల వారు ఎదురుగుండా గణపతి ప్రతిష్ఠ చేసేవారు. శ్రీకాళహస్తి క్షేత్రానికి కూడా ఆవిడ గణపతితో కలిసే వచ్చింది. కాబట్టి పెద్ద కొడుకు అంత ప్రీతి ఆవిడికి గణపతి అంటే. అందుకని చూడగానే ఆవిడ మించి పువ్వులన్నీ రాలి పడ్డాయి. చాలా సంతోషించారు ఆయన, అమ్మ అనుగ్రహం కలిగింది అనుకున్నారు. ఆయనతో పాటు తమ్ముడు శివరామ శాస్త్రి కూడా వచ్చాడు. వచ్చి ఆయన అరుణాచలేశ్వర దర్శనానికి వెళ్ళారు. అప్పటి వరకు తీర్థయాత్రలలో ఎన్నో దేవాలయాలకు వెళ్ళారు, ఎన్నో దర్శనాలు చేశారు. కానీ అరుణాచలేశ్వరుడి ముందు ఇలా నిలబడేటప్పటికే ఆయన ఒంట్లో పులకాంకురాలు వచ్చాయి. వచ్చి వెన్నుపాములో ఏదో విద్యుత్తు ప్రవహించినట్టుగా అయ్యి, ఈయనతో నాకేదో గొప్ప అనుబంధం ఉంది, తండ్రి నన్ను పిలుస్తున్నావా అన్నారు. ఎంత పారవస్యానికి లోనై బయటికి వచ్చారు. వచ్చి దుర్గమ్మ దర్శనానికి వెడదామని వెడుతున్నారు. తమ్ముడు, అన్నయ్య నాకు ఆకలేస్తోంది, అన్నయ్య నాకు ఆకలేస్తోంది, అరటిపండు కొనుక్కుంటాను, ఓ డబ్బు ఇయ్యమన్నాడు. సరే ఏదో ఇచ్చారు. ఆయన ఎనిమిది అరటిపళ్ళు కొనుక్కు తిన్నాడు. అయినా ఆయన ఆకలి తీరలేదు. కాసేపు అయ్యేటప్పటికి మళ్ళీ డబ్బడికి మళ్ళీ ఓ ఎనిమిది అరటిపళ్ళు తిన్నాడు. ఒరే నువ్వు ఇలా అరటిపళ్ళు తినేస్తే ఆరోగ్యం పాడైపోతుందిరా నీకు. అప్పుడే గణపతి ఉత్సవాలు పూర్తయ్యాయి అరుణాచలంలో, ఏకాదశి తిథి ఆ రోజున. ఎక్కడైనా అన్నదాన సత్రంలో అన్నం పెడతారేమో కనుక్కుంటానుండరా అని చెప్పి ఆయన వెళ్ళి అన్నదాన సత్రవుల్లో అడిగారు. ఇవాళ ఏకాదశి కదండి, అన్నదానం ఉండదు అన్నారు. ఏకాదశి ఉపవాస తిథి. వెంటనే బ్రాహ్మణ వీధిలోకి వెళ్ళి భవతి భిక్షాందేహి అని ఆయన యాచన చేశారు. బ్రాహ్మ అసలు ఎవ్వరూ ఆత్మహత్య చేసుకోకూడదు, ప్రత్యేకించి బ్రాహ్మణుడు అసలు చేసుకోకూడదు. ఎందుకు అందుకే భిక్ష ఉపనయనం అవగానే భిక్షకి వెళ్ళమంటారు. భిక్షాటన చేసైనా బతికి శాస్త్రాన్ని పది మందికి చెప్పాలి తప్ప తానే ఆత్మహత్య చేసుకుంటే లోకానికి మా మార్గం చూపించేవాడు ఎవరికా? అందుకని ఆయన బ్రాహ్మణాగ్రహారంలోకి వెళ్ళి ఇళ్ల ముందు నిలబడి భిక్షాటన చేశారు. తమ్ముడుకు ఆకలిగా ఉందమ్మా, పట్టెడు అన్నం పెట్టండి అని. ఏ ఇంటికి వెళ్ళినా తలుపులు వేసేసుకుని నిద్రపోతున్నారు. లేదా ఇవాళ ఏకాదశయ అన్నం లేదన్నారు. ఇంత గొప్ప క్షేత్రం, ఇటువంటి చోట ఎంత ఏకాదశి అయితే మాత్రం పిల్లలకన్నా వండుకోరా? పిల్లలకి ఏకాదశి ఉపవాసం లేదు.
అందుకని మరి పిల్లల కోసం అన్నం వండొద్దు, వండుకుంటే ఇంటికి అతిథి ఎవరైనా వస్తారేమోనని కూడా పట్టెడన్నం పెట్టడానికి వీలు లేకుండా ఉన్నదంతా తామే తినడానికి కావలసినంత అన్నం మాత్రమే వండుకునేటంతటి స్వార్థపరులున్న పట్టణమా ఏమి తిరువన్నామలై అని ఆయన తెల్లబోయారు. వెతికారు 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 వెతికారు, ఎక్కడా పట్టెడన్నం దొరకల. తమ్ముడేమో ఏడుపు, అన్నయ్య ఆకలేస్తోంది, అన్నయ్య ఆకలేస్తోందని. చిత్రం ఏంటంటే శివరామశాస్త్రికి భగవంతుడి మీద ఉన్న భక్తి కన్నా అన్నగారి భక్తి మీద భక్తి ఎక్కువ. మా అన్నయ్య పిలిస్తే పరమేశ్వరుడు పలుకుతాడని నమ్మకం. ఆయనకి ఏం చెయ్యాలో అర్థం కాక కొండవంక తిరిగి పార్వతీ పరమేశ్వరుల్ని అడిగారు, అమ్మా తమ్ముడు ఆకలితో ఏడుస్తున్నాడమ్మా, పట్టెడు అన్నం పెట్టవా అని. అని చీకట్లో వెళ్ళిపోతున్నారు. ఒక ఇల్లు దాటుతున్నారు. ఆ ఇంటి అరుగు మీద ఒక యజమాని పడుకుని ఉన్నాడు. ఆయన గబగబా దుప్పటి తీసి పరిగెత్తుకొచ్చి పట్టుకున్నాడు వెనక నుంచి. ఏమన్నావు ఏమన్నావు ఏమన్నావు, అన్నం దొరకలేదా తిరువన్నామలైలో? కాశీపట్టణంలో వ్యాస వేదవ్యాసుణ్ణి మహాతల్లి అన్నపూర్ణమ్మ పిలిచినట్టే పిలిచి, మా ఆవిడికి నియమం ఉందయా, ఏకాదశి నాడు సాయంకాలం బ్రాహ్మణులకు ఉపవాసం పోస్తుంది, ఎవ్వరు ఇవాళ ఏకాదశి పైగా గణపతి నవరాత్రి ఉత్సవాలు పూర్తయ్యాయి, ఇవాళ ఎవరు వస్తారయా భోజనానికి, మేము రామని చెప్పి ఎవ్వరు ఏ బ్రాహ్మణుడు రావడానికి ఇష్టపడలా. నువ్వు నీ తమ్ముడు బ్రాహ్మణులు, ఎంత అదృష్టమయ్యా, వెతికి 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 వేసారి నేను అరుగు మీద పడుకున్నా, రా అన్నం పెడుతుంది మా ఆవిడన్నారు. లోపలికి వెళ్ళారు. ఒక మహాతల్లి వచ్చింది, అరిటాకు లేచింది. వీళ్ళిద్దరూ ఆ బట్టలు విప్పేసేసి ఓ తడిగావంచా ఒకటి కట్టుకుని ఆవిడిచ్చిన మడిబట్ట పుచ్చుకుని ఆ మడిబట్ట కట్టుకుని భోజనానికి కూర్చున్నారు. పరిశేచనం ఔపోసన వేశారు, ఔపోసన పుచ్చుకున్నారు. షడ్రసోపేతమైనటువంటి విందు పెట్టింది ఆవిడ. చక్కగా ఇద్దరు భోజనం చేసేశారు. తాంబూలం దక్షిణ కూడా పెట్టించింది ఆవిడ. తీసుకున్నారు. అంతసేపు తిరిగారేమో, ఆకలి మీద ఇంకా నడవలేమురా, చాలా భుక్తాయాసంగా ఉందిరా తమ్ముడు, ఈ అరుగు మీదే పడుకుందామని చెప్పి అన్న ఓ అరుగు మీద తమ్ముడు అరుగు మీద పడుకుని నిద్రపోయారు. అంత అలిసిపోయి కడుపు నిండా తిని పడుకున్నారేమో, లేత సూర్యకిరణాలు పడుతుండగా తెలివచ్చింది. తెలివచ్చి పైకి లేచి ఆ తల్లి ఆ ఇల్లు మహాతల్లి రాత్రి అన్నం పెట్టిందని ఇలా చూశారు. అక్కడ ఇల్లు లేదు, అది గణపతి గుడి. ఆ విఘ్నేశ్వరుడి గుడి అడుగు అరుగుల మీద పడుకుని ఉన్నారు వాళ్ళిద్దరు. తమ్ముణ్ణి పిలిచి అడిగారు, ఒరే రాత్రి మనం ఒక ఇంట్లో భోజనం చేశాం కదరా, ఒక తల్లి మనకు అన్నం పెట్టింది కదా, ఆ అరుగుల మీద కదా పడుకున్నాం అన్నాడు. అనుమానం ఏమన్నాయా, మన ఇద్దరం అలాగే కదా పడుకుని నిద్రపోయాం అన్నాడు తమ్ముడు. అని ఆయన తెల్లబోయాడు, ఇదేంటన్నాయా వినాయకుడు గుడి ఉంది ఇక్కడ ఇంటికి బదులు అన్నాడు. ఒరే రాత్రి మనకి నిజంగా అలా అన్నం పెట్టిందా అన్న చిత్తభ్రాంతి కలిగిందిరా మన ఇద్దరికి అన్నారు. తీరా చూస్తే రాత్రి ఆవిడ భోజనం పెట్టిన తరువాత ఇచ్చినటువంటి తాంబూలాలు కూడా వాళ్ళిద్దరి దగ్గరే ఉన్నాయి, వాడిపోయి.
ఏమాశ్చర్యం అని చెప్పి చుట్టుపక్కలంతా వెతికారు. అసలు అటువంటి దంపతులు లేరు, అటువంటి ఇల్లు లేదు. సాక్షాత్ పార్వతీ పరమేశ్వరులే ఆయనకి గణపతి దేవాలయంలో దర్శనమిచ్చి అన్నం పెట్టారు. అన్నం తిన్నారు, బయలుదేరారు. కానీ ఏమి పరమేశ్వరుని యొక్క పరీక్షో! ఆ అరుణాచల క్షేత్రంలో శేషాద్రి స్వామి ఎన్ని పరీక్షలు ఎదుర్కొన్నారో, భగవాన్ రమణులు ఎన్ని ఇబ్బందులు పడ్డారో, అంత కష్టమూ కావ్యకంఠ గణపతి ముని పడ్డారు. ఆనాటి నుండి మూడు రోజులు అన్నదాన సత్రంలో ఒక పూట భోజనం పెట్టేవారు. రాత్రి అయ్యేసరికి ఏదో కాస్త మంచినీళ్లు తాగడమో కాస్త మజ్జిగ తాగడమో చేసి పడుకునేవారు అన్నదమ్ములు ఇద్దరు. ఎక్కడ అన్నం దొరికేది కాదు. మూడు రోజులు అయిపోయిన తర్వాత అన్నదాన సత్రంలో మూడు రోజుల కన్నా పెట్టం, వెళ్ళిపోమన్నారు. బయటికొచ్చి ఎక్కడ భిక్షాటన చేసినా వారం చెప్పుకున్నా ఒక్క పూట భోజనం తప్ప కడుపు నిండా రెండు పూట్ల అన్నం తినడానికి కావలసినది ఏ ఒక్క రోజు లభించలేదు. ఈ తమ్ముడేమో ఆకలితో ఏడుపు. ఈ బాధ పడలేక ప్రతిరోజు ఆయన ఒక శ్లోకం రాసి హరసహస్ర రచన చేస్తాను అని ఒక శ్లోకాన్ని రచించడం, అరుణాచలం దేవాలయంలోకి వెళ్ళడం, అరుణాచలేశ్వరుడు ముందు నిలబడ్డం, ఏడుస్తూ అన్నం పెట్టమని ఆయన్ని స్తోత్రం చేయడం. చుట్టూ ఉన్న వాళ్ళందరూ వినేవారు. ఇతనెవరో భలే సంస్కృతంలో చెప్తున్నాడు రా పద్యాలు, కాబట్టి ఈ శ్లోకాలు విందామని రోజు ఆయన ఏడుస్తూ అన్నం కోసం శ్లోకం చెప్పే వాళ్ళకి జనం చేరేవారు. చక్కగా శ్లోకం వినేవారు. ఆయన ఏడుస్తూ అన్నం అడగడం, ఆయన బాధ చెప్పుకోవడం వినేవారు. శ్లోకం బాగుందని వెళ్ళిపోయేవారు. అన్నం మాత్రం ఎవరు పెట్టేవారు కాదు. ఏమిటి పరీక్ష అనుకున్నారు. అలా వెయ్యి శ్లోకాలు అయిపోయాయి. ఆ వెయ్యి శ్లోకాలు అయిపోయిన తర్వాత ఆయన అరుణాచలేశ్వరుడి ముందు చెప్పారు, రేపు సాయంకాలం నేను వెయ్యి శ్లోకాలు నీ ముందు చదువుతాను, అప్పుడైనా అన్నం పెడతావా అన్నారు. అని ఆ రో ఆ మరునాటి సాయంకాలం ఆయన అరుణాచలేశ్వరుడి ముందు నిలబడి వెయ్యి శ్లోకాలు చదువుతారని తెలిసి ఎంతమంది జనం చుట్టుపక్కల ఊళ్ళ నుంచి కూడా వచ్చి అరుణాచలేశ్వరుడి దేవాలయ ప్రాంగణం అంతా నిండిపోయింది ఆ శ్లోకాలు వినడానికి.